నమస్తే, BCC NEWSకి స్వాగతం. నా పేరు విజయ. నేటి ముఖ్యాంశాలు. కూటమి ప్రభుత్వం హామీ మేరకు పేదలకు ఇంటి స్థలాలు ఇవ్వాల్సిందే ఏపీ మహిళా సమైక్య. కూటమి ప్రభుత్వం అధికారంలోకి రాగానే ఎన్నికల్లో పేదలకు ఇచ్చిన హామీ మేరకు పట్టణ ప్రజలకు రెండు సెంట్లు, గ్రామీణ ప్రాంత ప్రజలకు మూడు సెంట్లు ఇవ్వాలని, ఇళ్ల స్థలాలు ఇచ్చే తేదీని ప్రకటించాలని డిమాండ్ చేస్తూ కర్నూలు జిల్లా ఎమ్మిగనూరులో సిపిఐ ఆధ్వర్యంలో ఆంధ్రప్రదేశ్ మహిళా సమైక్య నాయకురాళ్ళు పట్టణ పేద మహిళలతో కలిసి పట్టణంలోని స్థానిక మున్సిపల్ కార్యాలయం నుండి సోమప్ప సర్కిల్ మీదుగా పాత మండల తహసీల్దార్ కార్యాలయం వరకు భారీ ర్యాలీ చేపట్టిన అనంతరం మండల తహసీల్దార్ శేషఫణికి వినతి పత్రంతో పాటు దాదాపు మూడు వందల అర్జీలను అందజేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ కూటమి ప్రభుత్వం అధికారంలోకి రాగానే ఎన్నికలలో పేదలకు ఇచ్చిన హామీ మేరకు పట్టణ ప్రజలకు మూడు సెంట్లు, గ్రామీణ ప్రాంత ప్రజలకు రెండు సెంట్లు ఇంటి స్థలం ఇస్తూ ఇంటి నిర్మాణంకు ఐదు లక్షలు ఇస్తామన్న సీఎం చంద్రబాబు నాయుడు హామీని నిలబెట్టుకోవాలని కోరారు. అలాగే కూటమి ప్రభుత్వం అధికారంలోకి రాగానే పేద ప్రజలకు ఇచ్చిన ప్రతి హామీని అమలు చేయాలని, లేదంటే పేద ప్రజలు తగిన గుణపాఠం చెబుతారని హెచ్చరించారు.
ప్రజలకు రెండు సెంట్ల స్థలం పట్టణాల్లో, గ్రామీణ ప్రాంతాల్లో మూడు సెంట్ల స్థలం ఇస్తామని చెప్పారు. చాలా మంది సార్ పూట గడవని పరిస్థితులు ఉన్నాయి పేదవాళ్ళకి, బాడిగలు కట్టుకోలేని పరిస్థితి, చిన్న చిన్న ఇళ్లలో ఇబ్బందులు పడుతూ ఉన్నారు, పిల్లలు పెద్దగా అవుతా ఉన్నారు కదా సార్. ఖచ్చితంగా మీ ప్రభుత్వం ఆలోచన చేసి ఇంటి స్థలాలు, ఇంటి నిర్మాణానికి నాలుగు లక్షల డబ్బులు రూపాయలు ఇస్తా అని చెప్పాడు.
ఎమ్మిగనూరు మండలము ఏపీ మహిళా సమాఖ్య విభాగం, అదేవిధంగా కమ్యూనిస్ట్ పార్టీ వీరిరువురు సంయుక్తంగా ఇక్కడికి వచ్చి వినతి పత్రం సమర్పించడం జరిగింది. మనకు ఇల్లు లేని నిరుపేదలకు ఇల్లు కట్టియాలా, దాంట్లో హౌస్ సైట్ పట్టాలు కంపల్సరిగా మంజూరు చేయాలా అని చాలా మంది దగ్గర దగ్గర మూడు వందలు మంది మనకు అర్జీల రూపంలో ఇవ్వడం జరిగింది. ఇక్కడ రావడం అయితే సుమారుగా వచ్చినారు. దీనికి మనం చెప్పేది ఏమంటే ఇది ఒక ప్రభుత్వం యొక్క పాలసీ, ప్రభుత్వ పాలసీ కాబట్టి పైనుంచి ఆదేశాలు వెలువడిన వెంటనే మనము దానికి అనుగుణంగా చర్యలు తీసుకుంటాం. ఆల్రెడీ ఇది వరకే గనక లేఅవుట్లలో ఖాళీ స్థలాలు ఉంటే వాటిని తెలుసుకొని ఇన్ఫర్మేషన్ రెడీగా పెట్టుకోమని, అదేవిధంగా గవర్నమెంట్ స్థలాలు పొలాలు ఏమన్నా ఉంటే అవి కూడా రెడీ చేసుకోమని చెప్పినారు. అయితే ఒకవేళ ఎక్కడ గినక స్థలం లేకుంటే ఆ ఇన్ఫర్మేషన్ కూడా తీసుకున్నారు ప్రతి గ్రామం నుంచి కూడా. అవి మరి ప్రభుత్వం ఏ విధంగా చెప్తే ఆ విధంగా, అంటే ల్యాండ్ అక్విజిషన్ పోతారా, లేకపోతే ప్రభుత్వ స్థలాల్లో ఇస్తారా వాళ్ళు, లేకపోతే ఇక్కడ కదా మనకు జీ ప్లస్ త్రీ బిల్డింగ్స్ ఇచ్చినట్టు ఇస్తారా అనేది పూర్తిగా ప్రభుత్వం యొక్క వారి ఉద్దేశం మీద ఆధారపడి ఉంటుంది. మనకు సోదరు సోదరి మనులందరూ ఇచ్చినారు కాబట్టి ఈ విషయాన్ని ఖచ్చితంగా గౌరవ కలెక్టర్ గారికి, ప్రభుత్వానికి తెలియజేస్తాము.
పట్టణాల్లో రెండు సెంట్లు, పల్లెటూరులో మూడు సెంట్లు ఇస్తానని హామీ ఇచ్చినాడు. ఇప్పుడు ఆమోదముద్రంగా తెలిపినాడు. నేను పట్టణాల్లో రెండు సెంట్లు ఇస్తా, పల్లెటూరులో మూడు సెంట్లు ఇస్తా అని ఒప్పుకున్నాడు. కానీ డేట్ ఇవ్వలేదు. నేను పలానా డేట్కి ఇస్తాను, నేను ఉగాది, దసరా, రంజానా ఇస్తానని ఏది డేట్ ఇవ్వలేదు. ఎంతో మంది పేదవాళ్ళు ఇంటి బాడీలు కట్టుకోలేక చాలా మంది బాధలు పడుతున్నారు. ఒక ఇంటికి బాడీ ఉండాలంటే రెండు వేలు, మూడు వేలు, పదివేలు కట్టుంది. పట్టణాల్లో అయితే ఐదు వేలు, పదివేలు కట్టుకుంది. ఎంతో మంది పేదవాళ్ళు బాడీలు కట్టుకోలేక ఎంతో మంది బాధపడుతున్నారు. వాళ్ళ వాళ్ళ సమస్యలల్లా చంద్రబాబు నాయుడు గారు తెలుసుకొని అందరికీ స్థలాలు ఇవ్వాలని మేము ఏపీ మహిళా సమైక్యగా మేము డిమాండ్ చేస్తున్నాం.
ప్రభుత్వం ఆ రోజు ఏదైతే చెప్పిందో ఎన్నికలకు ముందు ప్రచారానికి వచ్చిన సమయంలో, అమ్మ నేనైతే సూపర్ సిక్స్ హామీలు చెప్తా ఉన్నాను, ఖచ్చితంగా అధికారం లేకొచ్చిన వెంటనే సూపర్ సిక్స్ హామీలు అమలు చేస్తాను, అందులో భాగంగా ఇళ్ల స్థలాలు ఇల్లు నిర్మించుకోవడానికి అవసరమైనటువంటి డబ్బులు కూడా ఇస్తానని చెప్పారు. కానీ ఇప్పుడు అధికారం లేకొచ్చి నాలుగు నెలల కాలం అవుతోంది. కానీ ఇంతవరకు ఎటువంటి డబ్బులు ఇవ్వలేదు, ఎటువంటి స్థలము ఇవ్వలేదు. కాబట్టి మేము మహిళా సమైక్య భారత కమ్యూనిస్టు పార్టీలుగా ఈరోజు పోరాటంలోకి దిగాము. ఖచ్చితంగా నిర్మించుకోవడానికి అవసరమైనటువంటి ఐదు లక్షల రూపాయల డబ్బులు వెంటనే ఇవ్వాలి. ఇటుక, సిమెంట్, స్టీల్ వీటివన్నిటిని ఫ్రీగా ఇచ్చి పేదలకు మరింత పెనుభారాన్ని తగ్గించే విధంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం ఆలోచించాలని మేము మహిళా సమైక్యగా డిమాండ్ చేస్తా ఉన్నాం. ఈరోజు ఎందుకంటే కొనలేని తినలేని పరిస్థితి ఉంది. ఈ కొనలేని తినలేని పరిస్థితిలో తినడానికి ఏదో కూలీ నాలి తెచ్చుకుంటే మూడు నాలుగు వందలు కూలొచ్చే రోజుల్లో ఇండ్లు కట్టుకోవడానికి చాలా ఇబ్బంది పడతా ఉన్నారు పేద ప్రజలు. పిల్లలు పెద్దగా అవుతా ఉన్నారు, కొడుకులు కోడళ్ళు వస్తా ఉన్నారు, ఇబ్బంది పడతా ఉన్నారు. కాబట్టి ఇండ్లు పెద్దవైతేనే సరిపోతాయి. కాబట్టి ఇళ్ల స్థలాలు వెంటనే ఇవ్వాలి, ఇల్లు నిర్మించుకోవడానికి అవసరం డబ్బులు కూడా ఇవ్వాలని మేము మహిళా సమైక్యగా డిమాండ్ చేస్తున్నాం. నా పేరు పి శ్రావణ్ రెడ్డి, ఏపీ మహిళా సమైక్య జిల్లా ప్రధాన కార్యదర్శి.